Welcome back to my channel mom girl. So ఈరోజు వీడియో అయితే చూసేసారు కదా, ఇదే దివాళీ వీడియో. అసలు చాలా డిలే అయిపోయింది. ఫాస్ట్గానే పోస్ట్ చేద్దాం అనుకున్నా కానీ ఎక్కడ అసలు మా హనీ పాపతో అయితే ఇంకా టైం అసలే తెలియట్లేదు. అలానే ఇంకా ఈ వీడియో ఎడిటింగ్ కూడా చాలా టైం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే దివాళీ రోజు ఈవినింగ్ది. సో ఫస్ట్ వచ్చేసి ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంటి బయటన ముగ్గుతో అయితే స్టార్ట్ చేసాం. సో నేనేం చేశానంటే ముగ్గు వేస్తానంటే మా హస్బెండ్ వచ్చేసి కలర్స్ అయితే వేస్తానన్నారు. ఎందుకంటే ఇంకా ఇంట్లో కూడా పని అయితే ఉంది కదా, ఇంకా దేవుడి గదిలో పూజ పూజ చేయడానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా నేనైతే ఫస్ట్ ఇలా దేవుడి మూల వచ్చేసి ఇంకా ముగ్గు అయితే వేశాను. ఇంకా ముగ్గు వేసిన తర్వాత పీట పెట్టి మొత్తం డెకోర్ అయితే చేశాను. ఇంకా దాని తర్వాత మనకు తెలిసిందే కదా, లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టేసి ఇంకా పువ్వులతో అలంకరణ అయితే చేశాను. ఇంకా ఈ సంవత్సరం అయితే మా ఆయన తెచ్చిన ప్రమిదలు అయితే చాలా చిన్నవి, ఎంత క్యూట్గా ఉన్నాయో బుజ్జి బుజ్జిగా. అసలు మన చేతిలో పట్టుకుంటే ఒక ఐదైనా సరిపోతాయి మన హ్యాండ్కి, అంత చిన్నగా ఉన్నాయి. వీడియోలో కొంచెం పె-, పెద్దగా కనిపిస్తున్నాయి కానీ అసలు ఆయిల్ అయితే చూడండి, ఒక్క ఆయిల్ కప్తో తీసుకుంటే ఇంకా మూడు ప్రమిదలకైతే సరిపోయింది. ఇంకా ప్రమిదలు వేసేసిన తర్వాత ఒత్తులు వేసేసి మంచిగా అయితే వేసేసాను. ఇంకా దాని తర్వాత మా హస్బెండ్ వచ్చి కిందన కూడా దీపాలు అయితే పెడతానన్నారు. సో దానికోసం అయితే ఫ్లవర్స్తో ఈ విధంగా డెకోర్ అయితే చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇంకా మేమైతే ఇలా ఒక రెండు రకాల పువ్వులతో డెకరేషన్ చేసుకుని ఇంకా లక్ష్మీదేవి ఫోటో ఫ్రేమ్ దగ్గర అలానే కింద కూడా ప్రమిదలతో అయితే మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నాం. ఇంకా ఈలోపు బయటకు వచ్చి చూస్తే ముగ్గు అయితే వేస్తున్నారు కదా. ఇక్కడ ఏం చేస్తున్నారంటే కలర్స్ ఏం చేస్తున్నారంటే ఇలా ముగ్గు పిండి అయితే ఉంటుంది కదా, అదొక బౌల్లోకి తీసుకొని అందులో ఒక టూ are three tables అయితే కలర్ అయితే కలుపుతున్నారు. ఇలా వేయడం వల్ల కలర్ అనేది చాలా సేవ్ అవుతుంది. అలానే మనం ఎంత పెద్ద ముగ్గు వేసినా కలర్ అనేది చాలా సరిపోతుంది. ఇంకా ఫస్ట్ అయితే చిన్న ముగ్గు వేద్దాం అనుకుని కలర్స్ అయితే తక్కువే తెచ్చారు. సో ఎలా సరిపోతుందో అని అనుకున్నాను నేనైతే. ఇంకా పెద్ద ముగ్గు వేసేసాను కదా అంటే నేను చేస్తాను కదా చూడు మ్యాజిక్ అనేసి ఇంకా కలర్స్ వచ్చేసి ఇలా ముగ్గు పిండిలో కలిపిన తర్వాత ఒక కలర్ అయితే లైట్గా, ఒక కలర్ వచ్చేసి డార్క్గా కలర్స్ అనేవి చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇక్కడైతే ముగ్గు వేస్తున్నారు. ఇంకా నేనైతే వీడియోస్ తీస్తూ ఉన్నాను. ఇంకా మొత్తానికి సక్సెస్ఫుల్లీ ముగ్గు అయితే ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. నేను ఈలోపు దేవుడి గదిలోకి వెళ్ళి ఇంకా మిగిలిన పూజ కూడా కంప్లీట్ చేసేసాను. చూసారు కదా, ముగ్గంతా అయిన తర్వాత ఇంకా లాస్ట్లో ప్రమిదలతో దీపాలు పెట్టేసి ఇంకా పువ్వులు కూడా వేసేసి ఇంకా డెకరేషన్ అయితే మంచిగా చేసుకున్నాం. ఇంకా నేనైతే కొన్ని దీపాలు అయితే వెలిగించాను కదా, మిగిలిన దీపాలు వచ్చేసి ఇలా మా హస్బెండ్ అయితే వెలిగించారు. ఇంకా దేవుడి గదిలో అయితే పూజ మంచిగా జరిగింది కదా.
సో మంచిగా దేవుడి గదిలో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బయట ముగ్గు దగ్గర కూడా దీపాలు అయితే పెట్టాలి కదా ప్రమిదలతో. అలానే మెట్ల మీద కూడా ఇలా ఇంకా ప్రమిదలు అయితే పెట్టాలని ఇంకా పూజ అయితే ఫాస్ట్గా చేసేసుకున్నాం. సో అప్పటికే టైం వచ్చేసి చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంకా బయటను కూడా ముగ్గు దగ్గర కొన్ని ప్రమిదలతో దీపాలు అయితే వెలిగించేసాం, నేను అలానే మా ఆయన. ఇంకా ప్రమిదలతో దీపాలు కూడా వెలిగించిన తర్వాత ఇంకా మా హనీ అయితే వెయిట్ చేస్తుంది క్రాకర్స్ ఎప్పుడు కాలుస్తామని. ఇంకా మొత్తానికి ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత క్రాకర్స్ అన్నీ పట్టుకొని మేమైతే కిందకైతే వెళ్ళిపోయాం. ఇంకా ఈ సంవత్సరం అయితే క్రాకర్స్ కొన్నివైతే చాలా తక్కువే కొన్నాం, కానీ క్రాకర్స్ వచ్చేసి చాలా పెద్దవి కొన్నాము. అంటే కొత్త రకంగా అయితే కొన్నాం. నేనైతే అంత పెద్ద కాకరపోతులు కూడా ఎప్పుడూ కాల్చలేదు. సో అంత బాగున్నాయి. అంటే ఎక్కువ పొల్యూషన్ అవ్వకుండా ఒక రెండు మూడు కాల్చినా సరే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మొత్తానికి క్రాకర్స్ కాల్చే టైం అయితే వచ్చేసింది. మా హనీ ఎక్కడ భయపడుతుంది, అసలు సౌండ్కి ఏడుస్తుందేమో అనుకున్నాం, కానీ అసలు మా హనీ ఏడవనే ఏడవలేదు. క్రాకర్స్ ఎవ్వరు కాలుస్తున్నా చూస్తూనే ఉంది. అలానే తన చేతికి కూడా క్రాకర్స్ కాల్చడానికి ఇస్తే అలా క్రాకర్స్ వైపే చూ సో వీడియోలో అయితే చూసారు కదా, మా హనీ అస్సలు భయపడలేదు. ఇంకా మంచిగా మాకు సపోర్ట్ కూడా చేసింది ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ. ఇంకా ఎక్కడ చూసినా క్రాకర్స్ అనేవి పేలుతూనే ఉన్నాయి. ఆ సౌండ్కి తను ఇంకా ఎక్కువ డిస్టర్బ్ అయిపోతుందని తనైతే ఎక్కువసేపు అయితే బయట ఉంచలేదు. ఒక రెండు మూడు క్రాకర్స్ అనేవి కాల్చిన తర్వాత తనైతే మా మమ్మీ వాళ్ళకైతే ఇచ్చేసాం. ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చేసి హనీని తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగిలిన క్రాకర్స్ అనేవి కాల్చాము. సో ఇప్పుడైతే నేను వెలిగించబోయే క్రాకర్ వచ్చేసి ఇది అవుట్ అంట, దీని పేరు అవుట్ అని అన్నారు. అసలు ఫస్ట్ టైం నేనైతే ఈ క్రాకర్ని వెలిగిస్తున్నాను, చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. ఇంకా వెలిగించిన వెంటనే వెనక్కి అయితే వచ్చామన్నారు. సో నాకు ఇంకా భయం వేసింది, అసలు పేలుతుందా ఏమవుతుంది అసలు చూద్దాం అసలు అని. నేను ఎప్పుడు ఇలాంటి క్రాకర్ని అయితే చూడలేదు కదా. సో మొత్తానికి ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అసలు. ఇంకా ఫస్ట్ పేలినప్పుడే నేను భయపడ్డాను, ఇంకా పైకి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా బాగా వచ్చింది.
ఇంకా ఈ క్రాకర్ అయితే. నాకిదైతే ఫుల్‌గా నచ్చేసింది. ఇంకా మొత్తం సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. దాని తర్వాత అయితే భూచక్రాలుంటాయి కదా! ఇంకా భూచక్రాలకొచ్చేసి చుంచుబుడ్డి రెండు కాంబినేషన్‌లో అయితే ఈ క్రాకర్ అయితే వచ్చింది. సో, ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా చూసారు కదా! ఇలా పైకి లేచిన తర్వాత ఇంకా తర్వాత సర్కిల్‌లో అయితే తిరిగింది. నాకైతే ఫుల్ భయమేసింది మీదకొచ్చేస్తుందేమో క్రాకర్ అని. సో, దివాళీ అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను నేనైతే. సో, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.